సత్తెనపల్లి పట్నంలోని భవన ఋషినగర్ లో నివాసం ఉంటున్న అవ్వరు రమేష్ అనే వ్యక్తి దగ్గర ఉద్యోగం ఇప్పిస్తానంటూ 2,40,000 రూపాయలు తీసుకుని మోసం చేసిన వ్యక్తులు. టీమ్ లీజ్ కంపెనీలో ఉద్యోగం ఇప్పిస్తానంటూ Palnadu జిల్లా సత్తెనపల్లి పట్టణానికి చెందిన వ్యక్తిని మోసం చేసిన కేటుగాళ్లు. సత్తెనపల్లి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసి 3 నెలలైనా పురోగతి లేదు అంటూ బాధితుడి ఆవేదన. మోసం చేసింది కాకుండా తిరిగి నాపై బెదిరింపులకు పాల్పడుతున్నారని బాధితుడి ఆరోపణ. జిల్లా ఎస్పీ, డీఎస్పీ, సిఐ చొరవ తీసుకుని మాకు తగు న్యాయం చేయాలని, లేకపోతే తెచ్చుకున్న చోట అప్పులు కట్టలేక, వెళ్లిన చోట కూలీ పనులు చేసుకోలేక అల్లాడుతున్నామని, మా ఆరోగ్య పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉంటుందని బాధితుడు తన ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు రమేష్ అండి. అవ్వ వెంకటబాబు రమేష్. నేను భువనేష్ కాలనీలో ఉంటాను. మా బాబుకు జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి అక్షరాల 2,40,000 రూపాయలు డబ్బులు తీసుకున్నాను. టీమ్ లీజ్ కంపెనీ అనే దాంట్లో డబ్బులు ఇప్పిస్తాం, జాబ్ ఇప్పిస్తామని చెప్పి డబ్బులు తీసుకున్నారు. నా బాబు లెక్క కనీసం 17-18 మంది దాకా జాయిన్ అయ్యారు దాంట్లో. అందరి దగ్గర 2,40,000, 2 లక్షలు ఎంత అంటే అంత తీసుకున్నారు. తీసుకొని ఇట్లా మోసం చేశారు. టీమ్ లీజ్ కంపెనీ అనేది ద్వారాగా ఈ బొడుగు వెంకట్రావు, అనిలు, అఖిలు, అనూష ఈ నలుగురు పేర్లు ఉన్నాయి. వాళ్ళే మమ్మల్ని మోసం చేసింది. ఇట్లా ఎంతమందిని మోసం చేస్తున్నారు అది నాకేం అర్థం కాకపోతున్నది. ఈ పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇచ్చాము ఇట్లా సంగతి అని చెప్పేసి. స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చినాను. ఇచ్చిన తర్వాత ఇప్పటికి 3 నెలలు అవుతున్నది. 3 నెలల నుంచి దీని నుంచి నాకేం పురోగతి కనిపించట్లేదు. నాకైతే వాళ్ళు బెదిరింపు కాల్స్ ఎక్కువ వస్తున్నాయి. ఉల్టా మా మీదనే కేసులు పెడతామని ప్రాణభయం ఉన్నది. వాళ్ళు మోసం చేసిన వాళ్ళు బయట దర్జాగా తిరుగుతున్నారు. నేను ఇటు అప్పులు కట్టుకోలేక, వడ్డీలు కట్టుకోలేక, తెచ్చిన చాటు వడ్డీలు కట్టలేక నా పరిస్థితి అట్లా ఉందండి. ఇప్పుడు బెదిరింపు కాల్స్ బెదిరింపు చేస్తున్నారండి. ఉల్టా మా మీదనే కేసులు పెడతామని చెప్పేసి ఏం చేస్తావు, ఏం బిక్కుంటావు అది ఇదని మాట్లాడుతున్నారు. మాకైతే ప్రాణభయం ఉన్నది. దయచేసి సిఐ గారి చొరవతో మాకు ఇంకా డబ్బులు రావాలని ఏందయ్యా అని అడిగితే ఇంకా బెదిరింపు కాల్స్ మా మీదనే ఎక్కువ పెడుతున్నారు. ఏం చేస్తావు చేసుకో, మీ మీదనే తిరిగి కేసులు పెడతాము. డబ్బులు అడుగుతుంటే వీడియో కాల్ చేసి ఈ అనూష అనే అమ్మాయి అయితే ఇంకా ఎక్కువగా మాట్లాడుతున్నది. ఈ వెంకటరావు అనేవాడు నన్ను దించినోడు అయితే అసలు వాడు పట్టించుకోవడమే పట్టట్లేదు. అఖిల్ అనేవాడు అయితే చెక్ ఇచ్చిండు, అది అకౌంట్ బ్లాక్ చేసేసి ఇట్లా మోసం జరుగుతుంది. నా లెక్క ఎవరు మోసపోకండి. చెప్తే కానీ అఖిల్ ఎవరు చాలా చెప్తా ఉంటా.